అక్కడ వస్తున్న సాంగ్స్కి ఇక్కడ మా రెస్పాన్స్. వాటర్ ఫాల్ చూడాలి అంట, అందుకే అబ్బా కొడుకులు వెళ్ళిపోయారు. వామ్మో, ఈ ఇల్లు రెంట్ గనక విన్నారు అంటే మామూలుగా మూర్చబోరు. నిజంగా మామూలుగా కాదు, మామూలుగా కాదు. అక్షరాల ముప్పై వేలు. మూడు వేలు కాదమ్మో, ముప్పై వేలు. ఉండటానికేనా, ఉండి తినటానికేనా? ఏంట్రా బాబు అంతానా అనుకుంటున్నారా? ఆ ఇంటి స్పెషల్ ఏంటో నేను చెప్తాగా, అసలు ఆ ఇల్లు ఎక్కడుందో కూడా చెప్తాగా, ఎందుకు అంత రెంట్ అనేది మొత్తం చెప్తాను. ఎంత నీట్గా చేసుకున్నా వీడి పరిస్థితి ఇట్లానే ఉంటాయి. మరి బయట తినే వాళ్ళ పరిస్థితి ఏంటో దేవుడా. సో నాకైతే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ర్యాలీలో పాల్గొనడానికి వెళ్తున్నాము. ఎక్కడ ర్యాలీ ఏంటి అనేది ఇప్పుడే చెప్పేస్తాను. ర్యాలీ అయిన వెంటనే మళ్ళీ ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఎక్కడ ఫంక్షను చెప్తా చెప్తా చెప్తాను. జనసేన పార్టీ ప్రకాశం జిల్లా ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్ అన్నయ్య గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇక్కడికి వచ్చేసాము. వ్యవసాయ మార్కెట్ కమిటీలో అన్నయ్య గారికి చైర్మన్ పదవి ఇచ్చారు. సో ఆ సందర్భంగా మినీ స్టేడియం ఐడియా ఉందా? అందరికీ ఎప్పుడో తెలిసిపోయి ఉంటుందిలేండి అడ్రస్లు, కాకపోతే నాకు ఇప్పుడిప్పుడే తెలుసుకుంటాను కాబట్టి తెలుసా అని అడుగుతున్నాను. ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏదో జనసేన పార్టీ పుణ్యమా అంటూ కాస్త బయటకు వస్తున్నాను, అడ్రస్లు తెలుస్తున్నవి, లేకపోతే నాకు అసలు ఏం తెలిసేది కూడా కాదు. సో అలా గుర్తుపట్టడమే, అలా తెలుసుకోవడమే అన్నమాట. అక్కడ నుంచి బైక్ ర్యాలీ, దామచర్ల జనార్దన్ గారు, రవిశంకర్ గారు, షేక్ రియాజ్ అన్నయ్య గారు, త్రిమూర్తులు. సో వాళ్ళతో కలిసి ర్యాలీ. అక్కడి నుంచి బైక్ ర్యాలీ చేసుకుంటూ A one function hall idea ఉంది కదా, గుంటూరు రోడ్, అక్కడికి వచ్చేసేసారనమాట. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం చాలామంది చేశారు. వాళ్ళలో ఇద్దరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఒకరు చిట్టెం ప్రసాద్ అన్నయ్య గారు, తర్వాత సుజాత గారు అని చెప్పేసి ముత్యాల కళ్యాణ్ వాళ్ళ మదర్ ముత్యాల సుజాత గారు, మనకు తెలిసిన తెలిసిన ఆమె, మన ఏరియాలో చిన్నప్పటి నుంచి తెలిసిన ఆమె. సో అదనమాట. మన ఏరియా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు, చాలామంది పలకరించారు కూడా నన్ను. ఓకేనా? సో ఆ ప్రోగ్రామ్కి అయితే వెళ్ళాము. జనరల్గా నా కొడుకు నాతో ఉండాల్సిందే. ఒక one hour, one and half hour, two hours లోపు ప్రోగ్రామ్ అయితే ఖచ్చితంగా నేనైతే బాబుని తీసుకొని వెళ్తాను. నాతో పాటు ఇంకా ఈయన నాకు డ్రైవింగ్ రాదు కదా, డ్రైవర్గా ఉండాలి కదా. సో డ్రైవర్గా అనే కంటే నాకు తోడు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ మా ఆయన లేనిది నేను వెళ్ళను. ఇంకా ఏదైనా సరే పార్టీ ప్రోగ్రామ్స్కి వేరే ఊరు వెళ్ళాలి అంటే తప్పదు, ఒంగోలులో అయితే ఖచ్చితంగా వస్తారు. ఇంకా బయట అంటే మాత్రము ఎటు పార్టీ వెహికల్ అరేంజ్ చేసేది కాబట్టి నో ప్రాబ్లం.
అది పరిస్థితి. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత దామచర్ల జనార్దన్ అన్నగారు చిట్టెం ప్రసాద్ అన్నయ్య గారిని సన్మానించడము, శాల్వా వేసి బొకే ఇచ్చి ఇవ్వడం అవన్నీ జరిగినాయి అనమాట. ప్రోగ్రామ్ కూడా బాగా జరిగింది. కానీ ఈ మధ్యలో ఏంటంటే నా కొడుకు కాలు ఆడవుగా, టూ ఇయర్స్ బాబు అంటే నడకొచ్చిన పిల్లోడు ఆగుతాడా చెప్పండి? ఆగడు కదా. అందుకని ఏంటి అంటే మా వారు అటు సైడ్ తీసుకుని వెళ్ళారు. వచ్చేటప్పుడు తనకి వాటర్ ఫాల్ చూపించాను అనమాట. ఫంక్షన్ హాల్ చాలా పెద్దది కదా, సో అందుకని చూపిస్తే దాంతో ఆడడానికి వెళ్ళారు. కానీ ఫొటోసే ఎక్కువ తీసుకోలేకపోయాను అండి, మనసు బాగాలేక. మనసు ఎందుకు బాగాలేదబ్బా అని మీకు అనుకోవచ్చు. కొన్ని కొన్ని రోజుల నుంచి మనసు అదోలా ఉంటుంది, అందుకని ఒక్కొక్క పని చేయలేకపోతున్నాను. ఏదో చేస్తున్నానంటే చేస్తున్నాను, సాటిస్ఫాక్షన్గా చేయలేకపోతున్నాను. అది ఏంటి అనేది రాబోయే రోజుల్లో చెప్పచ్చు, చెప్పకపోవచ్చు, చూద్దాం ఎలా ఉంటుందో. అది కూడా పార్టీకి సంబంధించింది, పర్సనల్గా కాదు. నేను ఏదైనా అనీజీగా ఫీల్ అవుతున్నాను అంటే అది పాలిటిక్స్ గురించేనండి. మరి ఇంత కష్టపడి మీరు ఉండొచ్చా అని అనుకోవచ్చు, కానీ తప్పదు. ఎందుకు అంటే అభిమానంతో మనం చేస్తున్న పని కదా. ఎవరో ఒకరు మనం ఎంత మంచిగా ఉన్నా కానీ ఏదో ఒక మాట అంటూ ఉంటారు. ఆ మాటలు భరించడం కొద్దిగా కష్టం అవుతుంది నాకు, అంతే. అంతకు మించి ఇంకేమైతే లేదు. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏంటి అంటే రాగులు నేను ఇంట్లోనే చేసుకుంటా, మ్యాక్సిమం కాదు ఖచ్చితంగా చేసుకుంటాను. ఎట్లాగంటే నీట్గా క్లీన్గా లేకపోతే నాకు అసలు తినబుద్ధి కాదు. మరీ బాగాలేకపోతే కొన్ని కొన్ని ఐటమ్స్ బయట తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ కాస్త ఓపిక ఉన్నా కానీ నేను ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసేసుకుంటాను. సో ఇలా అయితే నేను తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ రాగులు తీసుకొని శుభ్రంగా, ఇదైతే నేను ఖచ్చితంగా ఎనిమిది సార్లు కడిగాను. అన్నిసార్లు కడిగితేనే అంత నీట్గా వచ్చినవి. అవి వచ్చిన తర్వాత శుభ్రంగా ఒక కాటన్ క్లాత్లో చక్కగా బిగుతుగా కట్టేసేసి అలా పెట్టేస్తానండి. ఒక టూ డేస్ చక్కగా స్ప్రౌటింగ్ వస్తుంది. అవి వచ్చిన తరువాత ఫ్యాన్ గాలికి, ఎండలో కూడా పెట్టను, ఫ్యాన్ గాలికి ఒక టూ are three days అలా ఎండబెట్టేస్తాను. ఆరిన తరువాత ఒక్క one minute or two minutes సిమ్లో, లో ఫ్లేమ్లో రాగుల్ని అలా డీప్ కాదు, జస్ట్ లైట్గా ఫ్రై చేస్తాను, అంటే వేయించుతాను. అలా చేయటం వల్ల ఏంటంటే పచ్చి వాసన ఉంటే ఏదైనా పోయి బాగా మంచిగా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే అలా చేయడం వల్ల మనకి రాగి పౌడర్ కూడా ఎక్కువ కాలం ఉంటుంది, స్మెల్ రాకుండా. వన్ మంత్ కాదు త్రీ మంత్స్ అయినా అలాగ మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. జనరల్గా మనం రాగి పిండి అంటే ఒక టూ are three spoons ఉపయోగిస్తాం అంతే కదా. ఏదైనా జావలోకైనా కానీ, ఏదైనా పాలల్లోకైనా కానీ, ఏదైనా సరే ఒక టూ త్రీ స్పూన్సే వాడతాం కాబట్టి స్టోరేజ్ ఎక్కువ చేసుకుంటాం కాబట్టి ఒక టూ మంత్స్ అయినా మనకి రావాలి కాబట్టి, అంటే ఇంత క్లియర్గా నీట్గా చేసుకుంటున్నప్పుడు ఒక టూ మంత్స్కి ఒకసారి చేసుకుంటే బాగుంటుంది కదా.
అందుకని నేనేం చేస్తాను అంటే చక్కగా లైట్గా లో ఫ్లేమ్లో ఇలాగ మనం గనక వేయించుకుంటే పచ్చి వాసన పోయి చాలా చక్కగా మంచి వాసన అయితే వస్తుంది. మిక్సీ పట్టేసేస్తాను. మిక్సీ పట్టిన తర్వాత జల్లెడతోటి జల్లించుకున్న తరువాత స్టోరేజ్ చేసుకుంటాను. ఇకపోతే ఈ ఇంటి గురించి ఈ ఇంటి గురించి అంత స్పెషల్గా చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, ఈ ఇల్లు వచ్చేసి మనకి విఐపి రోడ్లో ఉంటుంది, రోడ్ ఫేసే ఉంటుంది, మంచి ప్లేస్ అని చెప్పచ్చు. అయితే వచ్చే బండి పోయే బండి ఆగడానికి లేదు అక్కడ, కానీ సెంటర్. మీకు ఓగిరాల ఐడియా ఉందా? గుప్తాస్ అని కూడా ఉంటుంది అక్కడ. సో ఓగిరాల ఫ్లాట్స్ ఉన్నాయి అన్నమాట అక్కడ. సో అక్కడ అన్నమాట వేరే వాళ్ళు చెప్తే మేము వెళ్ళాము. అంటే యాక్చువల్లీ రెంట్ పర్పస్ మీదే వెళ్ళాము, కానీ ఇది సేల్ పర్పస్ మీద కూడా ఉంది. సేల్ అయితే మనం వల్ల కాదులేండి, ఇది జస్ట్ కోట్లలోనే ఉంది. అంత సీన్ మనకి ఇప్పుడైతే లేదులేండి, ఫ్యూచర్లో ఉంటుందేమో చూసుకోవాలా. అయితే ఇక్కడ ఉన్న టాపిక్ ఏంటి అంటే రెంట్ పర్పసే వెళ్ళాము, కానీ ఇల్లు అయితే మాత్రము సూపర్గా ఉంది, చాలా బాగుంది, కంటికి నచ్చింది. అలా అని కంటికి నచ్చిందల్లా కావాలి అని కోరుకోవడం తప్పు కదా. త్రిబుల్ బెడ్రూము, ఒక్కొక్క బెడ్రూమే ఒక హాల్ అంతా ఉంది. నా పిల్లగాడికి మంచిగా చక్కగా ఆడుకోవడానికి సూపర్ ఉంటుంది ఇల్లు. ఆ అమ్మాయిని చూసారా? నేనైతే చెప్పాను వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోండి అక్క ఇబ్బంది లేదు అనింది. సో ఇంటి రెంట్ కూడా చాలా హై రేంజ్, కానీ దానికి తగ్గట్టుగానే ఉంది. ఇదంతా వాష్రూమ్ చూసారా ఎలా ఉందో, వాష్రూమ్ కూడా మంచి డిజైన్ చేసింది. ఒక్కొక్క బెడ్రూమ్ ఎలా ఉంది అంటే తలో మామూలుగా లేదు, సూపర్ ఉందబ్బా, సూపర్కే సూపర్ ఉందబ్బా ఇదన్నమాట. సో ఇది సేల్ కూడా ఉంది అన్నారు, కానీ దాని జోలికి మనం వెళ్ళంలేండి. రెంటే మనకి థర్టీ థౌజండ్ చెప్పారు, థర్టీ థౌజండ్ మరి అంత రేంజ్లో మనం ఉండగలమా? థర్టీ థౌజండ్ దానికి పే చేస్తే మనం ఏం తింటామండి? ఏం తింటా?
నాని.
నాని నాని నా బిడ్డ వచ్చేసింది, మా అమ్మ తల్లి నా నా నాన్న కనిపించాడమ్మా ఫోన్లో.
నాని. నాని.
సో ఇదేంటి అంటే మనకి దోమలు మస్కిటోస్ ఏం రాకుండా ఎక్కడెక్కడ నెట్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి నాన్నలు, నాన్నున్నాడా?
నాని. నాని.
ఏం చేస్తున్నాడు నాన్న?
నాని.
ఇదేమో హాలు, ఇది బెడ్రూమ్, ఇది అవుట్ సైడ్ వస్తుంది ఇది. సో అదనమాట పరిస్థితి. ఇల్లు అయితే చాలా బాగుంది, సూపర్, ఒక గీత అంటూ లేదు. ఇంకోటి ఏంటి అంటే ఒక్కొక్క బెడ్రూమ్ కూడా చాలా ఒక హాల్ లాగా ఉంది. కప్బోర్డ్స్ అయితేనేమి, ఇంటీరియర్ వర్క్ అయితేనేమి, డిజైన్ అయితేనేమి, ఆ పెయింట్స్ అయితేనేమి సూపర్గా ఉన్నవి.
ఇదొక రూము. మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇంకా పెద్దది. దాని నిండా కబ్బోర్డ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నవి. ఇటువంటి ఇల్లు అయితే ఇష్టపడతానండి నేను, ఎంత ఇష్టమో. కానీ ఈ రెంట్ మాత్రము మన వల్ల కాదులేండి. ఒక టెన్ థౌజండ్, ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అంటే ఓకే, కానీ థర్టీ అంటే ఇది మామూలు కాదు. అది అన్నమాట పరిస్థితి. సో ఫ్రెండ్స్, ఇల్లు ఎలా ఉంది? ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.